చంద్రబాబు ఎన్ని కుయుక్తులు పన్నినా అధికారంలోకి వచ్చేది జగన్ ప్రభుత్వమేనని గుంటూరు తూర్పు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి నూరీ ఫాతిమా స్పష్టం చేశారు. ఎమ్మెల్యే ముస్తఫాపై చంద్రబాబు చేసిన వ్యాఖ్యల్ని ఆమె తీవ్రంగా ఖండించారు. తన తండ్రి ముస్తఫా కబ్జా చేసిన ఆస్తులు ఎక్కడ ఉన్నాయో చెబితే ఆయన వారసురాలుగా మీకు కృతజ్ఞతలు తెలుపుతామని వ్యంగ్యంగా చలోక్తులు విసిరారు. అలాగే ఎన్నికల ప్రచారంలో కూడా చంద్రబాబు వక్రబుద్ధి మారలేదని, డబ్బున్న పెమ్మసాని చంద్రశేఖర్ పేరు చెప్పారు కానీ నజీర్ అహ్మద్ పేరు చెప్పలేదని ఎద్దేవా చేశారు. స్థానిక నాలుగో డివిజన్ మారుతి నగర్ లో జరిగిన ఎన్నికల ప్రచారంలో నూరీ ఫాతిమా పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానికులు ఆమెకు బ్రహ్మరథం పట్టారు. ప్రతి గడప నుంచి ఆమెకు అపూర్వ స్వాగతం లభించింది. కాలు బెనికిన ఆ నొప్పిని ముని పంటితో భరిస్తూ నూరీ ఫాతిమా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి ఈ నెల పదమూడు తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వైసీపీ అభ్యర్థిని గెలిపించవలసిందిగా ఆమె ప్రజల్ని అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు. చంద్రబాబు మేనిఫెస్టోను ప్రజలు విశ్వసించడం లేదని తెలిపారు. ఎన్నికల సమయంలోనే ముస్లింలను చంద్రబాబు మోసపూరిత వాగ్దానాలతో బురిడి కొట్టిస్తున్నారని మండిపడ్డారు. గత పదేళ్లుగా ఎమ్మెల్యే ముస్తఫా ఆధ్వర్యంలో గుంటూరు తూర్పు నియోజకవర్గం అన్ని విధాలుగా అభివృద్ధి సాధించిందని వివరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ మహమూద్, వైసీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.
చూసుకుంటే రోడ్ షో, చంద్రబాబు నాయుడు గారు రోడ్ షో బట్టే అర్థమవుతుంది ప్రజల స్పందన ఏ విధంగా ఉన్నదని. మేము చెప్పలేము, అది మాటల్లోనే, లేకపోతే మీరే ఒకసారి తెలుసుకోండి, చేయండి. ఏదో కెమెరాలు పెట్టి ఏదో షార్ట్ తీస్తే తీసినంత మాత్రాన ప్రజలు వచ్చారని చెప్పి చెప్పుకోవడానికి లేదు. అలాగే గుంటూరు తూర్పులో నిన్న నా సెంటర్లో మీరు పెట్టారు. ఒక్కసారి నా సెంటర్ నుంచి మీరు నాకు తెలిసి వెళ్ళే రూట్ మంగళగిరి రోడ్డే రోడ్డే అనుకుంటా. రోడ్లు బాగాలేదు, డ్రైన్లు బాగాలేదని చెప్తున్నారు. మీ హయాంలో ఐదు సంవత్సరాలు మీరు ఏం చేయలేదు, కానీ మేము చేసి చూపించాము. మా ప్రభుత్వం అంటే పేదల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. మీ ప్ర మీ ప్రభుత్వం అంటే ఉన్నత వాళ్ళ ప్రభుత్వం. మరి నిన్న ఏదో సంక్షేమ పథకాలు, ఏవో హామీలు, మైనారిటీలకు ఎక్కువ శాతంగా హామీలు ఇచ్చారు. గతంలో మీరు ఇచ్చిన హామీలే పూర్తి చేయలేదు, మళ్ళీ ఇప్పుడు వచ్చి హామీలు అని చెప్తున్నారు. నమ్మే పరిస్థితులు అయితే ప్రజలు లేరు. ఇంకొక విషయం, మా ఎమ్మెల్యే గారు ముస్తఫా గారు ముప్పై రెండు ఎకరాలు ఇన్నర్ రింగ్ రోడ్లో కబ్జా చేశారని చెప్తున్నారు. అన్న చంద్రబాబు నాయుడు గారండి, మీరు ఒక్క నాకు మాకు ఒక ఒక్క ఎకరం ఇవ్వండి, మిగతా ముప్పై ఒక్క ఎకరం మీరే పెట్టుకోండి, మాకేం వద్దు. దానికి కావాలంటే రిజిస్ట్రేషన్ కావాలంటే డబ్బులు కూడా మేమే ఇస్తాము, మీరు చేసుకోండి, మాకు ఒక్క ఎకరం ఇవ్వండి ప్లీజ్. నేను ఖచ్చితంగా అడుగుతున్నాను, ఎందుకంటే మా నాన్నగారికి ఆ ఒక్క ఎకరం కూడా ఉన్నట్టు నాకు తెలియదు. అలాగే తొమ్మిది వేలు తొమ్మిది వేలు ఎనిమిది వేలు సెంట్లు అని చెప్తున్నారు ఆటో నగర్లో, అది కూడా ఎక్కడుందో నాకు చూపించరా ప్లీజ్. నా నాన్నగారు మాకు నాకు చెప్పలేదు, అవి కూడా చూడి చూపించండి. అలాగే ఏదో కబ్జాలు అంటున్నారు, అవి కూడా ఒక్కసారి మాకు చూపిస్తే. మీరు ఇంకొకటి ఆంధ్ర ముస్లిం కాలేజీ కబ్జా అయిందంటున్నారు, అది ఎవరి ఆధ్వర్యంలో? మీ వెనకాల ఇంకొక నాయకుడు ఉన్నారు, ఎక్స్ ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఆయనకే తెలియాలి. ఎందుకనంటే పది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల నుంచి ఆయనే నడుపుతున్నారు కాబట్టి ఆయనకే తెలియాలి. ఎందుకు అభివృద్ధి జరగలేదంటే ఆయనకే చెప్పాలి. ఎందుకనంటే ఆయనే చూసుకుంటున్నారు కాబట్టి దాన్ని. మరి ఆయనే కబ్జా చేశారు, ఎవరు కబ్జా చేశారో ఒక్కసారి కనుక్కొని మీరు మాట్లాడండి. ఇంకొకటి, పద్నాలుగు సంవత్సరాలు మీరు సీఎంగా ఉన్నారు, నలభై సంవత్సరాలు ఇండస్ట్రీ అంటున్నారు. పేపర్లు పట్టుకొని చదువుతుంటే దాన్ని బట్టే అర్థమవుతుంది మీరు నా పద్నాలుగు సంవత్సరాలు ఇండస్ట్రీ ఏ విధంగా నడిపారు అని చెప్పి. మరి అలాగే మీ మీకు ఎక్కడ వ్యత్యాసం చూపించారనంటే ఉన్నోడు లేనోడు అన్నదానికి ఒక వ్యత్యాసం ఎలా చూపించారంటే పెమ్మసాని చంద్రశేఖర్ అనే పేరు మాత్రం మీకు గుర్తుంది కానీ మీ స్థానిక ఎమ్మెల్యేల పేర్లు మీకు గుర్తులేవంటే దాన్ని బట్టే అర్థమవుతుంది మీ తులాభారం ఎలా చేస్తారనేది. మీరు తులాభారం డబ్బుతో చేస్తారు కాబట్టి మీరు ఈరోజు ఉన్న వాళ్ళకే చేయాలి, ఉన్న వాళ్ళకే నేను ప్రాధాన్యత ఇవ్వాలి, చేయాలి అని చెప్పి చంద్రశేఖర్ అన్న పేరు చెప్పారు. కానీ మా నజీర్ అన్న పేరు చెప్పలేదు. నిజంగానే మా నజీర్ అన్న బాగా అతలా కుతలం అయిపోయారు, నా పేరే మర్చిపోయాడు రా బాబు నా నాయకుడు అని చెప్పి. మరి అక్కడే అర్థమవుతుంది.
సంవత్సరాల నుంచి మొహమ్మద్ ముస్తఫా గారి ఆధ్వర్యంలో ఎన్నో అభివృద్ధి పనులు జరిగినాయి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన తర్వాత ఎన్నో ఇక్కడ రోడ్లు కానీ కాలువలు కానీ చాలా వసతులు కల్పించడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో మా నూరి నూరమ్మని గెలిపించడం ద్వారా మనం అభివృద్ధికి తోడ్పడిన వాళ్ళం అవుతామని చెప్పేసి, అలాగే సంక్షేమ పథకాలకు సంబంధించి గుంటూరు తూర్పులోనే నాలుగో డివిజన్ మొదటి దీంట్లో ఉంటుందన్నమాట. ఇక్కడ దాదాపు చాలా వరకు ఇళ్ళు మనం ఈ వాళ్ళకి ఇప్పించుకోగలిగాం ప్లాట్లు. చాలా వరకు పింఛన్లు అంటే వెయ్యి వెయ్యి నుంచి పదకొండు వందల దాకా పింఛన్లు ఇక్కడ అందించడం జరుగుతుంది. అలాగే ప్రతి సంక్షేమంలోనూ ముందుండి మొహమ్మద్ ముస్తఫా గారి ఆధ్వర్యంలో ప్రజలకి అందించడంలో మేము ఎంతో సేవ చేశాం. అలాగే నూరి ఫాతిమా గారు మొహమ్మద్ ముస్తఫా గారి తనయురాల్ని గెలిపించడం కోసం మేము సాయశక్తులా ప్రయత్నిస్తాం. అలాగే పోయినసారి మా వార్డులో రెండు వేల నాలుగు వందల ఓట్లు మెజార్టీ వచ్చింది. దానికన్నా మిన్నగా ఇంకో వంద అంటే రెండు వేల ఐదు వందల ఓట్లు మెజార్టీ వచ్చే విధంగా మేము పనిచేసి జగన్మోహన్ రెడ్డి గారికి నూరి ఫాతిమా గారిని అంటే మాకు మైనార్టీ మహిళకి సీట్ ఇచ్చినందుకు ఆయన గిఫ్ట్గా నూరి ఫాతిమా గారిని ఇక్కడ గెలుపుతో పంపిస్తామని మీ అందరికీ.